Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీ అండి. ఫైనల్లీ మా నాన్న ఫోర్ are five years తర్వాత వచ్చారు ఇంటికి. సో చాలా హ్యాపీ. అండ్ మా చిన్నాన్న కూడా ఫస్ట్ టైం వచ్చారు. ఇద్దరు కూడా ఒక ఫంక్షన్ కోసం వచ్చారు. ఈ రోజైతే మేము అవుటింగ్ ప్లాన్ చేసాము. మేమైతే హుస్సేన్ సాగర్, బిర్లా టెంపుల్ అండ్ చార్మినార్ అనుకున్నాం ఫ్రెండ్స్. బట్ ఏంటంటే టైం కుదర కుదరలేదు, అసలు సెట్ అవ్వలేదు. మా హస్బెండ్ వర్క్ వల్ల ఏంటంటే ఈవినింగ్ ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. మేము ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ సిక్స్ అయిపోయింది. సో ఇంకా ఏం చేయాలో తెలియలేదు. అక్కడ మాకు పార్కింగ్ పాయింట్ దొరకట్లేదు. గూగుల్లో చూపిస్తే ఆ గూగుల్ పాయింట్ దగ్గరికి వెళ్తుంటే అసలు అక్కడ ఏం ఉండట్లేదు. సరేలే ఇలా కాదు లేట్ అవుతుందని ఫస్ట్ బిర్లా టెంపుల్కి వెళ్ళాము. బిర్లా టెంపుల్లో తెలిసిందే కదా ఫ్రెండ్స్, లోపలికి మొబైల్ అలౌ చేయరు. బయట బయట అలా చూసాము. అండ్ నెక్స్ట్ అయితే మళ్ళీ మేము రావాలనుకున్నాము హుస్సేన్ సాగర్కి. బట్ మళ్ళీ సేమ్ ట్రాఫిక్ ఇష్యూస్, ఈ కారు ఎక్కడ పార్క్ చేయాలో తెలియ అంటే ఆ పాయింట్ మాకు కనిపించలేదు, అవే కనిపించట్లేదు అనమాట. మా ఆయన వచ్చి చాలా ఇయర్స్ అయిపోయింది, మర్చిపోయారు ఆయన. అండ్ ఎవరినైనా అడుగుదామన్నా సరే కార్ ఆపి అడగాలన్నా అక్కడ మాకు కుదరట్లేదు. ఒక పక్కన పిల్లలు గోలగోల చేస్తున్నారు. సర్లే అని చెప్పి ఇంకా రోడ్ పక్క నుంచే చూసేసాం, ఇంకా లోపలికి వెళ్ళలేదు. సో నెక్స్ట్ అయితే ఏఎంఆర్కి వచ్చాము. ఇక్కడ చూడండి ఇద్దరు పంచెలు కట్టుకొని ఎంత బాగున్నారో. నాకేమనిపించిందంటే, అంటే అంతే కదా ఎవరికైనా సరే, సో అందరూ ఒకేలా ఉంటే ఎవరో ఒకరిద్దరు డిఫరెంట్గా ఉంటే అది చాలా బాగుంటుంది. అందరూ వాళ్ళనే చూస్తారు వింతగా. కొంతమంది ఏంటంటే చిన్న చూపు చూస్తారు, కొంతమంది ఏంటంటే ఏదో స్పెషల్గా కనిపిస్తున్నారని చూస్తారు. సో నాకైతే చాలా స్పెషల్గా అనిపించారు. అంటే అమాయకంగా అమాయకంగా అంటే వాళ్ళు అమాయకులనేం కాదులేండి, కానీ ఏంటంటే విలేజ్ పీపుల్ ఎంతైనా సిటీ పీపుల్తో కంపేర్ చేస్తే ఇంకా అమాయకమే కదండి. సో వాళ్ళు అలా మాల్లో అమాయకంగా దిక్కులు చూస్తూ తిరుగుతూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళేదో చూస్తారు కదా అని నేను ఒప్పించి తెప్పిస్తే ఇంకా పిల్లలు కూడా వెళ్దామన్నారు. సరే వాళ్ళు చూస్తారని నేను తెప్పిస్తే వాళ్ళు చూడండి అస్సలు మాకు ఇంట్రెస్ట్ లేదు, పిల్లలు ఏడుస్తున్నారని మేము వచ్చాము. అసలు హ్యాపీగా ఈ పాటికే ఇంటికెళ్ళి పడుకునే వాళ్ళం. మంచిగా పెరుగన్నం తిని పడుకుంటే ఎంత బాగుంటుంది. ఇవన్నీ ఎందుకు తిరగడం అంతా డబ్బులు దండుగా అలాగా ఇలాగా అని చెప్పి ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి సో నేను ఎంతో హ్యాపీగా తీసుకెళ్తే వాళ్ళకి అన్నీ చూసేస్తున్నారు, మళ్ళీ ఏమో ఇంట్రెస్ట్ లేదన్నట్టు చెప్తున్నారు అనమాట. సో ఇవన్నీ చూడండి, ఇక్కడైతే ఇవి క్యాండీస్ చాక్లెట్స్ ఉన్నాయండి. ఇది ఒక గేమ్. సో చిన్నపిల్లలకైతే భలే నచ్చుతుంది. ఇంకా లక్కీగా మా చెర్రీ హన్సి బయటే ఆడుకుంటున్నారు వాళ్ళ నాన్నతో పాటు. మేము ముగ్గురు మాత్రం లోపలికి వచ్చాము అప్పటికి ఆ టైంకి. సో ఇంకా బతికిపోయాము, లేదంటే ఆ రోజు పర్స్ ఖాళీ అయిపోయేది. సో నెక్స్ట్ అయితే నాన్న వాళ్ళకి ఏం తినమన్నా అక్కడ తినట్లేదండి. అవి తిన్నా మాకేం ఆనవు, మేము తినమని చెప్పారు. సరే అని ఇంకా మ్యాంగో అండ్ బనానా జ్యూసెస్ తీసుకున్నాము. హన్సీ మిల్క్ షేక్ తీసుకుంది. అండ్ చెర్రీగాడేమో బర్గర్ తీసుకున్నాడు. మా ఆయన లస్సీ. సో ఫైనల్గా అందరం కూడా తాగేసి మళ్ళీ చక్కగా ఇంటికెళ్ళి పెరుగన్నం, మా నాన్న చిన్నానికి మళ్ళీ పెరుగన్నం పెడితే చక్కగా పెరుగన్నం తిని పడుకున్నారు. అది ఫ్రెండ్స్ ఫైనల్గా మా హన్సీ అయితే ఇక్కడ చూడండి, అబ్బా టార్చర్ పెట్టింది అసలు. అందరం దిగిపోయాము, తను మాత్రం మీరు వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని తోసి తను మాత్రం ఉండిపోయింది. పాపం మళ్ళీ వాళ్ళ నాన్న దానికోసం పైకి వెళ్ళారు. ఇంకా అదేమో కానీ ఇద్దరు కలిసి పడేవారేమో. పిల్లల దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో చూడండి మా నాన్న ఎక్కడికి వచ్చినా సరే తన మైండ్లో ఎప్పుడూ ఆవులు గేదెలే ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మామ్ విత్ కిడ్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye.